పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో నాట్యమాడినాయి, నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువుని సిలువకు సిలువ భారముతో ఆయనను చంపుతూ ఉన్నప్పుడు, ఆయన ఒక స్తంభానికి కట్టేసి కొడుతూ ఉన్నప్పుడు, రాతి స్తంభానికి కట్టేసి కొడుతూ ఉంటే ఆయన అమ్మా అని అరిచినప్పుడు మరియ తల్లి హృదయము బద్దలైపోయిందంట. ఎంత బాధ అంటే, మనకిష్టమైన వాళ్ళని ఎవరైనా మన కళ్ళ ముందు రక్తం వచ్చేలా కొడుతుంటే ఎవరైనా చూసి తట్టుకోగలరా? తట్టుకుంటారమ్మా? నీ బిడ్డకు చిన్న గాయమయ్యే రక్తం వస్తూ ఉంటంటే నువ్వు చూసి ఊరుకుంటావా? ఊరుకుంటారమ్మా? ఊరుకుంటావా? ఇదేంది, ఊరుకుంటావా? బాధపడతాం కదా. వాళ్ళని చూసి మనం కన్నీరు గారుస్తాం కదా. నే నాకేమైనా పర్లేదు, నా బిడ్డలు సంతోషంగా ఉండాలని మనం వాళ్ళ కోసం ఏదైనా చేస్తాం కదా, అవునా కదా? దేవుడు మన కోసము తన కుమారుని చెయ్యి విడిచిపెట్టేశాడు. యేసు ప్రభు శిలువ మీద అన్న మాట ఏంటి? నా దేవా, నా దేవా, నన్నేలా చెయ్యి విడిచితివి. నా స్నేహితులు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నా శిష్యులు నన్ను మోసం చేసి పారిపోయారు, నా ద్వారా స్వస్థత పొందిన వాళ్ళందరూ కూడా నాపై రాళ్ళు విసిరారు. నాకు వాళ్ళందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినా, నన్ను మోసం చేసినా, నన్ను రాళ్లతో కొట్టినా నాకు అంత బాధ కాలేదు. కానీ ప్రభువా, నా తండ్రి, నువ్వెందుకయ్యా నా చేయి విడిచిపెట్టేశావు? దేవుడు పడిన బాధ చూడండి. నా దేవా, నా దేవా, నువ్వు నన్నేలా చెయ్యి విడిచితివి. వీళ్ళందరూ విడిచిపెట్టినా నేను బాధపడలేదు ప్రభువా, నాకు బాధ కలగలేదు, నాకు నాకంతా బాధ కలగలేదు, కానీ నీవే నా చెయ్యి విడిచిపెట్టేశావు ప్రభువా. నా తండ్రి, నా చెయ్యి నువ్వు ఎందుకు విడిచి, ఎంత బాధపడ్డాడు దేవుడు. నా చెయ్యి విడిచిపెట్టేశావు ప్రభువా నువ్వు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎందుకు క్రీస్తు ప్రభుని చెయ్యి విడిచిపెట్టాడు అంటే మన చేయిని పట్టుకోవడానికి.
మనలను మన పాప స్థితిలో నుండి పైకి లేపడానికి దేవుడు తన కుమారుడి చేతిని కూడా వదిలిపెట్టేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా దేవా నా దేవా నువ్వు నన్నేలా చెయ్యి విడిచితివి. ఎందుకు అంటే మనందరినీ కూడా దేవుడు చెయ్యి పట్టి పైకి లేపడానికి తన కుమారుని చేయిని విడిచిపెట్టేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి అర్థం చేసుకోండి, క్రీస్తు ప్రభువు మన కోసము శ్రమలు అనుభవించి సిలువపై క్రూరాతి క్రూరంగా కొట్టబడినప్పుడు కూడా దేవుడు అన్న మాట ఒకే ఒక్క మాట ఏంటి? తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు వీరిని. మరి అలాంటి క్షమాగుణం మనకుందా? ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు, క్షమాగుణము మనకుందా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ఇదిగో నేను మళ్ళీ వచ్చినప్పుడు మీకు ఇంకా వాక్యాన్ని వివరిస్తాను, వీటి గురించి ఇంకా చెప్తాను. ఇప్పటికీ ఈ వాక్యాన్ని మీరు అర్థం చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన ద్వారా మనము దేవునితో మన ఒడంబడికను పునర్నిర్మించుకోవాలి. అదే విధముగా ఉపవాసము ద్వారా మనము దేవునికి దగ్గరగా ఇదిగో మన యొక్క పాపస్థితిని విడిచిపెట్టి దేవుని అంటిపెట్టుకొని ఉండడానికి ప్రయత్నించాలి. ఇదిగో రెండవ పట్టణంలో దేవుడు చెప్తున్నాడు, ఏడ్పులతోనూ ప్రార్థనలతోనూ దేవుడు ప్రార్థన చేసినట్టు మనము కూడా ఏడ్పులతో కన్నీటితో దేవునికి ప్రార్థన చేద్దాం. ఏంటంటే, నేను ఎత్తబడినప్పుడు నేను అందరినీ కూడా ఆకర్షిస్తాను. కాబట్టి మనము దేవుని దగ్గరకు ఏ విధంగా ఆకర్షింపబడాలి? మన పాపస్థితిని మార్చుకొని పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, దేవా నేను ఇతరులను క్షమించడానికి నాకు శక్తిని దయచేయండి అని ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.